నేను డాక్టర్ పుల్ల నవీన్ కుమార్, సీనియర్ కన్సల్టెంట్ యూరాలజిస్ట్, గ్లేనిగల్స్ అవేర్ హాస్పిటల్, ఎల్బీ నగర్. ఈరోజు మనము ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మనం మార్చి నెలలో రెండవ గురువారం రోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుపుకుంటాము. ఇది ఎందుకోసం అంటే, ఇప్పుడు మనకి ఈ మన ఆహార అలవాట్ల వల్ల, తర్వాత మన డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేది ఇన్సిడెన్స్ అనేది ఎక్కువ పెరగడం వల్ల మన కిడ్నీ జ- రకమైన ఇబ్బందులు కానీ, కిడ్నీ జబ్బులు కానీ ఎక్కువ అవుతున్నాయి. సో మనకు ప్రజల్లో అవగాహన కల్పించడం కోసము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ప్రపంచమంతా నిర్వహిస్తున్నారు. అది ప్రతి హాస్పిటల్లో ప్రపంచమంతా నిర్వహిస్తున్నాము. సో వాళ్ళకి ఏంటంటే, మనకి కిడ్నీ స్టోన్స్ వల్ల కానీ, ప్రోస్టేట్ వల్ల కానీ, కిడ్నీ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, మనకి కన్ డయాబెటీస్ కంట్రోల్ లేకపోయినా, హైపర్ టెన్షన్ కంట్రోల్ లేకపోయినా కూడా మనకి కిడ్నీ ఫంక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. దాని నుంచి ఏమైనా మన కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళడము, పేషెంట్స్కి మన డయాలసిస్ రావడం, డయాలసిస్ వెళ్ళడం, తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ రిక్వైర్మెంట్ రావడము, ఇవన్నీ జరుగుతున్నాయి. సో మనకి ఏంది, ముందు జ- ముందు జాగ్రత్తగా మన డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ముందు జాగ్రత్తగానే మనకి టెస్టులు చేయించేసుకుని, క్రియాటినిన్ సింపుల్ టెస్టులు, సీరం క్రియాటినిన్ కానీ, urine examination, simple urine protein, దాని ద్వారా మనకి కిడ్నీ ఫంక్షన్ సంబంధించిన ఇబ్బంది ఉంటే మనకి ఇమీడియట్ తెలుస్తుంది. సో మనం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసినట్లయితే మనకి ఇనిషియల్ స్టేజ్లోనే మనము ఆ కిడ్నీ జబ్బుల్ని తగ్గించవచ్చు. సో ఈ ఈ రకమైన అవగాహన కల్పించడం కోసము మన హాస్పిటల్ తరఫున ఈరోజు మనము ఫైవ్ కే వాకథాన్ని నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా మనకి ప్ర- ప్రజల్లో అవగాహన కల్పించేసి, సో కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు, కొంచెం ఏమైనా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు, లేక యూరిన్లో బ్లడ్ రావడము, నడుము క- కడుపులో నొప్పి రావడము, ఆ తర్వాత మూత్రం మంట రావడము, తరచుగా రావడము, మూత్రం తక్కువ రావడము, సో ఇవన్నీ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇమీడియట్ కన్సల్ట్ అయిపోయి, ఎస్పెషల్ డయాబెటిక్, హైపర్ టెన్షన్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది అనిపించిన ఇమీడియట్ వచ్చేసి కన్సల్ట్ అయ్యి బేసిక్ టెస్ట్లన్నీ చేంజ్ చేసుకున్నట్లయితే ఏమైందంటే, మన కిడ్నీ ప్రాబ్లం, క్రియాటినిన్లో మన ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్ మనకి ఐడెంటిఫై చేయొచ్చు. ఐడెంటిఫై చేసి మనం ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే మన పేషెంట్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్కి వెళ్లకుండా ఉంటుంది. సో అందుకని మనకి ముఖ్యంగా ఏం చేస్తున్నాం, మనం మన హాస్పిటల్ తరపున త్రిబుల్ నైన్ ప్యాకేజ్ ద్వారా మనం ఇప్పుడు Simple fasting blood sugar, creatinine, ultrasound, మన కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉందని తెలుస్తుంది దీని ద్వారా. సో మనం ఈ సందర్భంగా వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మనం ఈ ప్రో- ఈ ప్యాకేజ్ కూడా లాంచ్ చేసాము. సో ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని, సో మనకి డిటెక్ట్ చేసుకోవడం, ఎర్లీ డిటెక్ట్ చేయడం. మనకి ఇయర్ థీమ్ కూడా వచ్చేసి ఏంటంటే ఇది "Your kidneys health is okay, detect your kidney problems early and keep your kidneys healthy." అంటే మీ కిడ్నీలు మీరు ఆరోగ్యంగా ఉంచుకోండి. మీ కిడ్నీస్ ఆరోగ్యం గురించి మీరు ఫస్ట్ తెలుసుకోండి, మీ కిడ్నీస్ ఆరోగ్యంగా ఉంచుకోండి. ఈ సంవత్సరం మన థీమ్ అన్నట్టు యాక్చువల్గా. సో అందరిని కోరుకునేది ఏంటంటే కిడ్నీస్ ఆరోగ్యంగా ఉంచుకోండి, తర్వాత ఓవరాల్గా మీ హెల్త్ని కూడా మంచిగా ఉంచుకోండి. Thank
అంటే ప్యాకేజ్ ఎప్పుడు త్రిబుల్ నైన్, అది ఎన్ని రోజులు?
ఈ మన మార్చ్ ఎండింగ్ వరకు ఉంటుందండి త్రిబుల్ నైన్ ప్యాకేజ్. మనకి దీంట్లో అన్ని మేజర్ టెస్ట్ అన్ని వస్తాయి, కిడ్నీ గురించి, కిడ్నీ స్టోన్స్ గురించి కూడా. ఇంకొక ముఖ్యంగా ఏంటంటే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు, మనకి ఎండలు ఎక్కువ ఉన్నాయి. సో దీనివల్ల డిహైడ్రేషన్ వల్ల మనకి కిడ్నీ స్టోన్స్ కూడా ఎక్కువ ఇన్సిడెన్స్ ఉంటుంది. మన జూన్ మంత్ వరకు ఎక్కువ కిడ్నీ స్టోన్ ఇన్సిడెన్స్ ఉంది. సో మన దేశంలోనే మనకి గుజరాత్ తర్వాత నెక్స్ట్ మన తెలంగాణలో ఎక్కువ కిడ్నీ స్టోన్ ఇన్సిడెన్స్ ఉంది. సో మనకి ఈ ప్యాకేజ్ లో మనకి అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా ఉంది కాబట్టి మన కిడ్నీ స్టోన్ డిటెక్షన్ తక్కువ స- చిన్న సైజులో ఉన్నప్పుడు మనం డిటెక్ట్ చేయొచ్చు. సో దానికి బేసిక్ చిన్న మెడిసిన్స్ తోనే మనం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే అపోహతోని కొంతమంది ఆ చెట్ల మందులు తినడం, ఆ మందులు, నాటు వైద్యం తినడం అని చేస్తుంటారు. దానివల్ల అంటే మన కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఎర్లీ వచ్చినట్లయితే సింపుల్ మెడిసిన్స్ తోనే మనకి తగ్గిపోతుంది. ఇంకోటి మన ఆహార అలవాట్లు కూడా, మనకి నాన్ వెజిటేరియన్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ మాక్సిమం అవాయిడ్ చేయాలి. సో వాటర్ ఇంటేక్ మంచిగా తీసుకోవాలి. ప్రతిరోజు మనం వ్యాయామం చేయాలి, మినిమం ఒక థర్టీ మినిట్స్ అన్న వ్యాయామం చేయాలి. సో ఇవన్నీ చేయడం వల్ల మన కిడ్నీస్ మనం ఆరోగ్యంగా ఉంచుకుంటాం.